ఆహార కల్తీ మానవులకి పెను సవాల్గా మారుతుందని, ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆహార కల్తీపై కఠినమైన చర్యలు తీసుకోవాలని centre food for Somajiguda press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫోరం వ్యవస్థాపకులు పద్మనాభరెడ్డి మాట్లాడారు. అధిక లాభాల కోసం వ్యాపారాలు ఆహార కల్తీకి పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆహార కల్తీ కారణంగా తక్షణమే మృత్యుబారిన పడకపోయినా నిదానంగా మానవుని కబలించి వేస్తుందని అన్నారు. ప్రస్తుతం కల్తీ లేని ఆహారం దొరకడం పెను సవాలుగా మారిందన్నారు. ఇటీవల ఫుడ్ పాయిజన్ కారణంగా ఎంతో మంది విద్యార్థులు ఆసుపత్రి పాలైన ఘటనలు చూస్తూనే ఉన్నామన్నారు. బ్రాండెడ్ కంపెనీల ప్యాకింగ్లలో నాణ్యత లేదని వస్తువులను ఆహారాన్ని నింపి విక్రయిస్తున్నారన్నారు. ఇక తూనీకలు కొలతల విషయంలో కూడా ప్రజలు తీవ్రంగా మోసపోతున్నారన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఎన్నికల సమయంలో పార్టీలు తమ మినిస్ట్రీలో ప్రజలకు కలుషితం కాని ఆహారం అందిస్తామని చేర్చాల్సిన అవసరం ఉందని తెలిపారు.
In ozone.
అందరికీ నమస్కారం అండి. Myself doctor Indrasen Reddy Kankanala. So so ఈరోజు ఈ అవకాశం వచ్చినందుకు మన పద్మనాభ రెడ్డి గారికి and Forum for Good Governance తరఫున పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సో ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా మా నమస్కారాలు. So as a general physician సొసైటీలో అంటే పేషెంట్స్కి ఏదైనా కూడా వచ్చిన జనరల్గా ఎవరైనా హెల్త్ ఫిజిషియన్, జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వస్తారు. సో నేను చూసే డే టు డే కేసెస్లో చూస్తాపులు ఏదైతే ఉన్నాయో వాటితో వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఉన్నాయో రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. గత పది సంవత్సరాల నుంచి పోల్చుకుంటుంటే చూస్తే ప్రతి ప్రోడక్ట్లో, అది ఫుడ్లో any type of food, any type of drinks ఎక్కడ చూసుకున్నా కూడా మనకు కనపడతా ఉంది. సో బాధాకరమైన విషయం ఏంటంటే ఫాస్ట్గా మనం పని అయిపోవాలి అని చూసుకోవడం తప్ప ఇది ఎంతవరకు న్యూట్రిషియస్గా ఉంది, ఎంత హెల్తీగా ఉంది, ఇది ఎంత
సమస్యలపై స్పందిస్తూ పరిష్కార మార్గాన్ని వెతుకుతుంది. ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజాస్వామ్యంలో ప్రజలే కీలకమని, తమ ఓటు ఓటు ఒక ఆయుధమని, తద్వారా సమర్థులని ఎన్నుకోవాలని పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రభుత్వ రంగాల పనితీరుపై నిఘా, అవినీతిని బయటపెట్టుట, వాటికి అడ్డుకట్ట వేయుట, సమాచార హక్కు వినియోగించుకోవడానికి ప్రజలను జాగరూకులను చేయట, పరిపాలనలో సంస్కరణలు, మూలన పడిన ఎన్నికల సంస్కరణలు మొదలగు సామాజిక మొదలగు సమస్యలపై ఒక బాధ్యతగా నిరంతరం ఆ సమస్యపై సమస్యలపై పోరాటం చేస్తూనే ఉంది. అందులో భాగంగా ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ యొక్క ఉద్దేశాల్లో ముఖ్యమైన కల్తీ ఆహారం.
గతంలో చాలాసార్లు పత్రికల కథనాలు విన్న తర్వాత మా Forum for Good Governance executive committee members దీనిపై ఒక చర్చ జరగాలి, ప్రజలలోకి ప్రజలోకి విస్తృతంగా ప్రచారం జరగాలి, చాలామంది ప్రాణ నష్టం జరుగుతుంది కల్తీ వల్ల అని చెప్పేసి ఈ ప్రోగ్రాం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక సర్వే ప్రకారం కల్తీ ఆహారం వల్ల ఎంతోమంది మనుషులు నాణ్యమైన జీవితాన్ని కోల్పోయి ప్రాణాలు, వారి యొక్క ఆయుష్, యావరేజ్ లైఫ్ కూడా తగ్గుతుంది. అదేవిధంగా అమెరికా సగటు యొక్క యావరేజ్ యావరేజ్ లైఫ్ వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే చైనా వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు. అదేవిధంగా భారతీయులతో పో మనం పోల్చుకున్నట్టయితే మన మన దేశంలో అరవై ఏళ్ళకే మనుషులు చనిపోతూ ఉన్నారు, యావరేజ్ ఏజ్ లైఫ్. కావున ఈ కల్తీపై ఎంతో ఇంట్రెస్ట్తో ఇక్కడికి వచ్చి దీనిపై సమాచారాన్ని తెలియ తెలియజేయడానికి డాక్టర్స్, ఎక్స్పర్ట్స్ ఇక్కడికి వచ్చినారు. మీడియా ముఖ్యంగా ఈ విషయాలు ఈ రోజు నాడు జరుగుతున్నటువంటి చర్చ ప్రజల్లోకి వెళ్ళాలి, అప్రమత్తం చేయాలి, ప్రజలను చైతన్యవంతులు చేయాలి. మనము ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు కూడా ఇంకా కల్తీ మాట వింటూనే ఉన్నాము, ఎంతోమందిని కోల్పోతున్నామని నేను మరొకసారి తెలియజేస్తూ ఈనాటి సభకు ఎం పద్మనాభరెడ్డి గారిని అధ్యక్షత వహిస్తారని కోరుతూ ముగిస్తున్నాను.